Hi friends, ఎలా ఉన్నారు? జిమ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటాం, డబ్బులు కడతాం అండ్ జాయిన్ అవుతాం. కానీ జాయిన్ అయిన తర్వాత ఒక 3 రోజులు వెళ్ళి హార్డ్గా అనిపిస్తుంది, మానేస్తాం. డైట్ చేయాలనుకుంటాం, 2 రోజులు చేస్తాం, హార్డ్గా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది, మానేస్తాం. ఇలా ఎంతమందికి ఎన్నిసార్లు జరిగింది? చాలాసార్లు జరిగే ఉంటుంది. దీనికి కారణం మన బ్రెయిన్. మన బ్రెయిన్కి ఫస్ట్లో ఉన్న ఎంతూజియాజం వర్క్లోకి వెళ్ళాక హార్డ్గా ఉందని లేకపోతే బోరింగ్గా ఉందని అనిపించి మనల్ని మాన్పించేలా ప్రేరేపిస్తుంది. అయితే ఇలాంటి హార్డ్ వర్క్స్, కొంచెం కష్టమైన పనుల్ని చేసేలా ఏదైనా ట్రిక్ ఉందా అని ఆలోచించినప్పుడు నాకు తగిలిన ఒక పుస్తకం ఫ్లో బై మిహాయ్ చిక్సెన్ మిహాయ్. ఈ పుస్తకంలో మన వర్క్ని ఎలా ఎంజాయ్ చేయాలి, మన పనిలో ఫ్లోని ఎలా పట్టుకోవాలనేది చాలా బాగా వివరించారు. సో ఈ వీడియోలో మనందరం కూడా మన బ్రెయిన్ని ఎలా హార్డ్ వర్క్ని ఈజీగా చేసేలా చేయాలో తెలుసుకుందాం. అయితే ఫ్లో బుక్లోని ముఖ్యమైన పాయింట్స్ తెలుసుకునే లోపు మీకు ఇంకొక పుస్తకం పరిచయం చేస్తాను. అదే how to raise your own salary. ప్రతి మనిషి జాబ్ చేస్తూ ఉండడం మాత్రమే కాకుండా తన శాలరీని కూడా ఎలా రైజ్ చేసుకోవాలి అనే ఆలోచన చేస్తూనే ఉంటాడు. అండ్ ఈ పుస్తకం ఆ సందేహాన్ని తీరుస్తుంది. అండ్ ఈ ఆడియో బుక్ తెలుగులో కుకు ఎఫ్ఎంలో అవైలబుల్గా ఉంది. ఈ పుస్తకంలో ఒక జాబ్ హోల్డర్ ఫైనాన్షియల్ సక్సెస్ ఎలా సాధించాలనే పాయింట్ మీద చెప్పిన విషయాలు మనందరికీ ఉపయోగపడతాయి. సో తప్పకుండా ఈ ఆడియో బుక్ వినండి. KUKUFM సబ్స్క్రిప్షన్ లేని వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి మన Telugu geeks కోడ్ TGS15 ఉపయోగించి మొదటి నెల సబ్స్క్రిప్షన్ మీద 50% డిస్కౌంట్ పొందండి. కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. ఈ ఫ్లో కాన్సెప్ట్ మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు అసలు ఎంజాయ్మెంట్కి ప్లెజర్కి తేడా తెలుసుకోవాలి. Enjoyment versus pleasure. Flow పుస్తకంలో రచయిత ఏం చెప్తారంటే, పని చేశాక మనం కంప్లీట్గా ప్లెజర్ కోసం చూస్తాం. టీవీ ముందు కూర్చుంటాం లేదా ఆల్కహాల్ తాగుతాం, ఇలాంటివి చేస్తాం. ఇక్కడ మనకి వాటి వల్ల ఏమి ఉపయోగం ఉండదు, అది మన ఆలోచనని డిస్ట్రాక్ట్ చేసేలా చేస్తుంది అంతే. మనకి ప్లెజర్ కావాలి అంటే ఒక ఎక్స్టర్నల్ థింగ్ సపోర్ట్ ఉండాలి. ఉదాహరణకి ఆల్కహాల్, సిగరెట్ ఇలాంటివి యూస్ చేస్తేనే మనం ప్లెజర్ ఫీల్ అవుతాం. కానీ ఎంజాయ్మెంట్కి అవేం అక్కర్లేదు. జస్ట్ మనలో ఉన్న ఎనర్జీ అండ్ మన ఆలోచనలు మనకి చాలు, మనం దేన్నైనా ఎంజాయ్ చేయగలం. అలాగే మనం చేసే పనిలో మనం ఒక ఫ్లోలో, అంటే ఏది మనల్ని డిస్ట్రాక్ట్ చేయకుండా ఒక జోన్లో మనం ఎక్కువగా పని చేయాలి అంటే మనం ప్లెజర్స్కి దూరంగా ఎంజాయ్మెంట్కి దగ్గరగా ఉండాలి. ఇక్కడ దీని అర్థం ఏంటంటే మనల్ని మన గోల్ నుంచి డిస్ట్రాక్ట్ చేసే ప్లెజర్స్కి మనం ఎక్కువగా అలవాటు పడకుండా మనలో ఉన్న క్రియేటివిటీని, కాన్సన్ట్రేషన్ని పెంచే ఎంజాయ్మెంట్ని మనం దగ్గర చేసుకోవాలి. సో మనకి ఇప్పుడు ఎంజాయ్మెంట్ అంటే ఏంటో క్లారిటీ వచ్చింది, దానివల్ల ఉపయోగం ఏంటో కూడా తెలిసింది. మరి మన ఉద్యోగంలో మనం ఎలా ఎంజాయ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. How to enjoy your work.
మనం కొన్నిసార్లు ఒక పని చేయాలి అని అనుకుంటాం, లేట్ అవుద్దేమో అనుకుంటాం. కానీ ఏదో తెలియని పవర్ వచ్చినట్లు ఆ పనిని ఫాస్ట్గా అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తాం. ఏంటిది, ఏదో మిరాకిల్ చేసినట్టు చేశాను అని అనుకుంటాం. ఇది మనలో చాలామందికి జరిగే ఉంటుంది. కానీ దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెయింటైన్ చేయలేం. ఒక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. దానిలో ఉన్న రహస్యం ఏంటంటే, ఒక పని మనం చేస్తున్నామంటే దాంట్లో రెండు విషయాలు ముఖ్యం. ఒకటి, ఆ పనిలో ఛాలెంజ్ ఉండాలి. రెండు, ఆ పని చేసే స్కిల్ మనకు ఉండాలి. కానీ ఎప్పుడైతే ఈ రెండిట్లో ఒకటి తగ్గుతుందో ఆ పని చేయాలి అని అనిపించదు. ఎలా అంటే మీరు చేస్తున్న పనిలో కేవలం ఛాలెంజ్ మాత్రమే ఎక్కువగా ఉందనుకోండి, మీకు ఆ పని వల్ల స్ట్రెస్ పెరిగిపోతుంది, అవాయిడ్ చేయాలని చూస్తారు, మానేస్తారు. అలాగే ఆ పనిలో ఎలాంటి ఛాలెంజ్ లేదు, కానీ మీ స్కిల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీకు ఆ పని చాలా బోరింగ్గా అనిపిస్తుంది. అందుకే మనం చేసే పనిలో ఛాలెంజెస్ ఉండాలి, ఆ ఛాలెంజెస్ని డీల్ చేసే స్కిల్స్ మనకి ఉండాలి. అప్పుడే సరిగ్గా ఆ పని చేసే సమయంలో ఒక ఫ్లోలో ఉంటాం. సో మనం చేసే పనిలో మనకి ఛాలెంజెస్ అండ్ ఛాలెంజెస్ని డీల్ చేసే స్కిల్స్తో మనం పని చేస్తుంటే మన ఆలోచనలు ఆల్రెడీ ఆ వర్క్ మీద పూర్తి ధ్యాస పెట్టేసి ఉంటుంది. కొత్తగా ఇంకొక ఆలోచన చెయ్యాలి అనే ఆలోచన కూడా మనకి రాదు. ఉదాహరణకి ఒక రాక్ క్లైంబర్కి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఈ కొండ ఎక్కడం. సో తన మైండ్ అంతా అతని స్కిల్స్తో ఈ ఛాలెంజ్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే ఆలోచనతోనే ఉంటాడు. ఎందుకంటే ప్రతి సెకండ్ కరెక్ట్ మూవ్తో అతను పైకి ఎక్కుతూ ఉండాలి. తాను పూర్తిగా తన పనిలో ఇమర్స్ అయిపోయి ఉంటాడు. తనకున్న ప్రాబ్లమ్స్, బ్యాడ్ థాట్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. తాను ఒక ఫ్లోలో తన పని చేస్తుంటాడు. అలాగే మనం కూడా మనం చేసే పనిలో ఈ ఫ్లోని పట్టుకోవాలి. Finding flow in your work. మీరు క్రికెట్ మొదటిసారి ఆడుతున్నారు అనుకుందాం. మొదటిసారి క్రికెట్ ఆడినప్పుడు మనం ఎక్కువగా చేసే పని బ్యాటింగ్. ఆ సమయంలో జస్ట్ బాల్ని బ్యాట్తో టచ్ చేస్తే చాలు అనే ఉద్దేశం ఉంటుంది. అందుకే మనం దాన్ని ఎంజాయ్ చేస్తాం. కానీ ఎక్కువసేపు ఆ ఎంజాయ్మెంట్ ఉండదు. ఎందుకంటే ఒక 2 ఓవర్లు, ఒక 3 ఓవర్లు, ఒక 5 ఓవర్లు బ్యాటింగ్ చేశాక చిరాకు వస్తుంది. దానితో బోర్ వచ్చేస్తుంది. ఎప్పుడు అదే బౌలర్ని ఆడి ఆడి ఆ బౌలర్ వేస్తున్న బాల్స్ అన్నీ మనకి ఈజీగా అనిపిస్తాయి. సో ఇక్కడ ఒక ఛాలెంజ్ని మన స్కిల్స్ ఓవర్కమ్ చేసేసింది. అయితే మనం నెక్స్ట్ ఏమంటామంటే వేరే బౌలర్కి ఇవ్వు అని చెప్తాం. అప్పుడు బౌలింగ్కి వచ్చిన అతను ఏ నేషనల్ వైడ్ ప్లేయర్ అనుకోండి, అంటే మీకన్నా ఎన్నో రెట్లు స్కిల్ఫుల్ ప్లేయర్ అనుకోండి, ఒక్క బాల్ కాలికి తగిలితే నా వల్ల కాదు బాబోయ్ అంటాం. అంటే ఇక్కడ మన స్కిల్ కన్నా ఛాలెంజ్ ఎక్కువైపోయింది. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీకున్న ఛాలెంజ్ని స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మీకున్న స్కిల్స్ని కూడా స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఎప్పుడు కూడా ఒకేసారి హై ఛాలెంజెస్ తీసుకోకూడదు. ఇదే ఎగ్జాంపుల్ని మీ పనిలో కూడా ఇంప్లిమెంట్ చేయండి. మీ పనిలో మీకున్న ఛాలెంజెస్ ఏమిటి, దాన్ని హ్యాండిల్ చేయగల మీలో ఉన్న స్కిల్స్ ఏమిటో ఆలోచించండి. ఒకవేళ మీ పనిలో ఛాలెంజ్ లేకపోతే మీకు ఛాలెంజింగ్గా ఉండే పని ఏంటో అది చేయండి.
లేదు మీ వర్క్లో ఛాలెంజ్ ఎక్కువ ఉందంటే మీ స్కిల్స్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటంలో మీ శ్రద్ధ చూపించండి. అప్పుడు మీరు ఎలాంటి కష్టమైన పనైనా కూడా మీ బ్రెయిన్ని ఈజీగా చేసేలాగా ప్రేరేపించగలరు. How to stay focused. చాలాసార్లు మనుషులు వాళ్ళు చేస్తున్న పనిలో ఫెయిల్ అవుతారు. కొన్నిసార్లు సిచ్యువేషన్ వాళ్ళ చేతిలో నుంచి జారిపోతుంది. అలాంటి కష్టమైన సమయాల్లో మనం ఫోకస్డ్గా ఎలా ఆలోచించాలి? దీనికి రచయిత 3 స్ట్రాటజీలు చెప్తున్నారు. Strategy number 1, lose your ego and trust your ability. మనం ఒక ఇంపార్టెంట్ పని చేస్తున్నాం, సడన్గా ఇంటర్నెట్ కనెక్షన్ పోయింది. దీనితో ఒకేసారి కోపంగా వేరే వాళ్ళని తిట్టడం, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఫ్రస్ట్రేషన్కి లోన్ అవ్వడం, ఎవరు ఫోన్ చేసినా వాళ్ళ మీద కోపగించుకోవడం ఇలా చేస్తాం. కానీ ఇలా చేయడం వల్ల మన సమస్య పరిష్కారం అవుతుందా? అవదు. బేసిక్గా ఒక సమస్య వచ్చినప్పుడు మనలో ఈగో మొదలవుతుంది. అప్పుడు సమస్య పరిష్కారం గురించి కాకుండా పరిస్థితుల్ని తిట్టుకుంటాం, మనుషుల్ని తిట్టడం మొదలు పెడతాం. కానీ ఇలాంటి సమయంలోనే మనం గుర్తుంచుకోవాలి, focus on your ideas and abilities, not on your flaws. మన ఈగోని పక్కన పెట్టి మన ఎబిలిటీని, మన సామర్థ్యాన్ని నమ్ముకుంటే మన పని మీద మనం ఎక్కువగా ఫోకస్ చేస్తాం. సో ఇలాంటి కష్ట సమయాల్లో పరిస్థితుల్ని తిట్టుకుంటాం మానేసి మన ఎబిలిటీస్ని మనం నమ్మి ముందుకు వెళ్ళడమే మంచిది. Strategy number 2, being mindful. Mindful అంటే చేస్తున్న పని మీద ధ్యాస పెట్టడం, కేవలం దాని గురించే ధ్యాస పెట్టడం అంతే. కానీ అది నార్మల్గా మనం చెయ్యం. ఒక పని చేస్తుంటాం, ఇంకొక పని గుర్తొస్తుంది, ఇది వదిలేస్తాం, ఇంకొక పని గుర్తొస్తుంది, అది వదిలేస్తాం, ఇలా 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 డిస్ట్రాక్ట్ అవుతూ వెళ్ళిపోతాం. దీనివల్ల మన వర్క్ అంతా కూడా స్లో అయిపోతుంది. అందుకే ఎప్పుడు ఫోకస్డ్గా మన పని మనం చెయ్యాలి అంటే మనం చేస్తున్న పని మీద పూర్తి ఫోకస్ పెట్టాలి. ప్రతి చిన్న డీటెయిల్, మన పనిలోని ప్రతి చిన్న డీటెయిల్ని గట్టిగా పట్టించుకోవాలి. మన మైండ్ అంతా కూడా ఫుల్గా చేస్తున్న పని కోసమే అన్నట్టు ఉండాలి. ఇంకొక పని ఏదైనా గుర్తొచ్చినా కూడా అది నెక్స్ట్ చూద్దాం, ముందు ఈ పని చేద్దాం అని తిరిగి మళ్ళీ మన సింగిల్ పని మీద పెట్టాలి. Strategy number 3, search for novel solutions at your difficult times. కొన్నిసార్లు మనకు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. మీరు చేస్తున్న జాబ్ మీకు బోరింగ్గా ఉండవచ్చు, లేకపోతే మీరు ఎంత కష్టపడినా మీకు మీ ఆఫీస్లో గుర్తింపు రాకపోవచ్చు. అప్పుడు మిమ్మల్ని గుర్తించే చోట కొత్త ఉద్యోగాన్ని వెతుక్కోవడం మంచిది. ఈ నిర్ణయం మీకు ప్రస్తుతం టఫ్ డెసిషన్ లాగా ఉండవచ్చు, కానీ ఈ డెసిషన్ మీ ఛాలెంజెస్ని పెంచుతుంది, దాంతోపాటు మీ స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. దీనివల్ల మీ జాబ్ మీద మళ్ళీ మీరు ఫోకస్తో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. Focus on your goals and take action. ప్రతి ఒక్కరూ వాళ్ళు చేసే పనిలో ఒక ఫ్లోలో ఉండాలి, ఒక జోన్లో ఉండాలి అంటే మీకంటూ ఒక గోల్ ఉండాలి. పుట్టిన ప్రతి ఒక్కరి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థం ఏమిటో మీరు తెలుసుకోవాలంటే మీ జీవితంలో మీకంటూ ఒక ఇంపార్టెంట్ గోల్ ఉండాలి. అండ్ ఉండటమే కాదు, దాన్ని సాధించడానికి యాక్షన్ కూడా ఉండాలి. ఆ యాక్షన్ వెనకాల స్ట్రాంగ్ ఇంటెన్షన్, బలమైన రెజల్యూషన్ కూడా ఉంటే మీ గోల్ని మీరు తప్పకుండా సాధించగలరు. ఎప్పుడైతే మీ యాక్షన్కి బలమైన ఇంటెన్షన్ తోడవుతుందో ఎంత కష్టమైన పనైనా కూడా మీరు ఈజీగా ఒక ఫ్లో స్టేట్లో చేయడం మొదలు పెడతారు. మీ జీవితాన్ని అర్థవంతంగా మార్చే ఆ గోల్ ఏమిటో తెలుసుకోండి. తర్వాత దానికోసం బలమైన నిర్ణయాలు తీసుకుని దాన్ని యాక్షన్లో పెట్టండి.
ఈ వీడియోని కంక్లూడ్ చేసే ముందు ఒకసారి మనం మాట్లాడుకుంది తిరిగి గుర్తు చేసుకుందాం. ముందుగా ఎంజాయ్మెంట్ వర్సెస్ ప్లెజర్. మన పనిలో మనం ఫోకస్డ్గా ఉండాలి అంటే మనకి దొరికిన ఖాళీ సమయాన్ని ఎక్కువగా ఎంజాయ్మెంట్కి వాడాలి కానీ ప్లెజర్స్కి కాదు. How to enjoy your work. మన పనిలో మనకంటూ ఛాలెంజెస్ ఉండాలి, అలాగే వాటిని ఎదుర్కొనే స్కిల్స్ కూడా మనకు ఉండాలి. ఎప్పుడైతే చేసే పనిలో మన స్కిల్స్కి మించి ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటాయో మనకి ఆందోళన ఎక్కువ అవుతుంది. అలాగే ఎలాంటి ఛాలెంజెస్ లేకుండా ఆ పని ఉంటే స్లోగా మనకి బోర్ అయిపోతుంది. అందుకే ఈ రెండు మన పనిలో ఉండేలా మనం చూసుకుంటూ వెళ్తే మనం చేసే పనిలో మనకంటూ ఒక ఫ్లో దొరుకుతుంది. Finding flow in your work. మన పనిలో మనం ఫ్లో వెతుక్కోవాలి అంటే మనం ఒకటే చేయాలి. ఒకేసారి ఎక్కువ ఛాలెంజెస్ ఉన్న వర్క్ని తీసుకోకుండా మన స్కిల్స్కి తగ్గ ఛాలెంజింగ్గా ఉండే వర్క్ని తీసుకుంటూ నిదానంగా ఇంప్రూవ్ అవుతూ వెళ్తే మీరు కూడా ఒక ఫ్లోని మీ పనిలో పట్టుకుంటారు. Staying focused. మీ పనిలో మీరు ఎప్పుడూ ఫోకస్డ్గా ఉండాలి అంటే మనకంటూ 3 స్ట్రాటజీలు ఉండాలి. ఒకటి, lose your ego and trust your ability. చేసే పనిలో మనం తీసుకునే నిర్ణయాలు ఎప్పుడు మన ఎబిలిటీనే ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఈగోకి మాత్రం ఎప్పుడు వెళ్ళకూడదు. 2, being mindful. మన మైండ్ ఎప్పుడు మన పని మీద, దాని ప్రతి ఒక్క డీటెయిల్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి కానీ భయపడుతూ వేరే వాటి గురించి ఆలోచించకూడదు. 3, search for novel solutions at your difficult times. ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా మన ఆలోచనలు ఎప్పుడు మంచి సొల్యూషన్ వైపే ఉండాలి. Focus on your goal and take action. మన జీవితానికి ఒక అర్థం ఉండాలి అంటే మనకంటూ ఒక మంచి గోల్ ఉండాలి. అండ్ ఆ గోల్ని సాధించడానికి మనం బలమైన కోరికతో, బలమైన నిర్ణయాలతో ఒక యాక్షన్ తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ పనిలో ఛాలెంజెస్ అండ్ స్కిల్స్ని బ్యాలెన్స్ చేయండి, మీ పనిని ఎంజాయ్ చేయండి. ఒక జిమ్ మెంబర్షిప్ తీసుకుంటే మొదటి రోజే ఒళ్ళు హోనం అయిపోయేలాగా చేయకుండా స్లోగా చేసుకుంటూ వెళ్ళండి. కొంచెం కొంచెం మీ ఛాలెంజెస్ని పెంచుకుంటూ దానికి తగ్గట్టు మీ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. జిమ్ అంటే అప్పుడు స్ట్రెస్ అవ్వరు, అలాగే బోర్ కూడా కొట్టదు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటో నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.